దొరుకుతున్నాయి. వెండి దొరుకుతుంది, బంగారం దొరుకుతుంది, బొగ్గు దొరుకుతుంది, రాగి దొరుకుతుంది, ఇనుము దొరుకుతుంది. ఇవన్నీ కూడా గనులలో మన కొరకు దేవుడు దాచిపెట్టాడు. ఇవన్నీ దొరుకుతున్నాయి, కానీ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? ఇరవై వచనంలో చూద్దాం. అట్లయిన జ్ఞానం ఎక్కడి నుండి వచ్చును?
వివేచన దొరుకు స్థలం ఎక్కడ ఎక్కడన్నది ఉన్నది?
వివేచన దొరుకు స్థలము ఎక్కడా? ప్రశ్నిస్తుంటున్నారు మానవుడు. అప్పుడు చివరికి యెహోవా యందలి భయభక్తులే జ్ఞానము.
భయభక్తులే జ్ఞానము, దుష్టత్వం
ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? భూమిలో దొరుకుతాయి మనకు. ఇవన్నీ భూమి నుండి మనకు వస్తున్నాయి. భయభక్తి ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ దేవాలయములో, దైవ గ్రంథములో, దైవ సేవకుల ద్వారా దైవ జ్ఞానం మనకు దొరుకుతుంది. ఈ దైవ జ్ఞానం ఎప్పుడైతే మనం ఆస్వాదిస్తామో ఇంకా లోకంలో మనకు కావాల్సిన అన్ని సబ్జెక్ట్స్ కూడా మనకు అర్థమవుతాయి. ఈ వివేకము ద్వారా, ఇక్కడ సంపాదించుకున్నటువంటి జ్ఞాన వివేక బుద్ధిలో ద్వారా, బుద్ధి ద్వారా మంచి నడవడి అనేది బయట మనకు లభిస్తుంది. వాటి ద్వారా మనం చదువుకునే చదువుల్లో కూడా తగినటువంటి అపారమైనటువంటి జ్ఞాన సంపద మనకు దొరుకుతుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎడ్యుకేషన్, ఎడ్యుకేర్ అనేటువంటి మాట నుండి ఎడ్యుకేషన్ అనేటువంటి మాట వచ్చింది. ఎడ్యుకేర్ అని అంటే తవ్వి తీయడం, తవ్వి తీసి అంటే లో లోపల ఉన్నటువంటి వాటిని తోడుకోవడం. ఎడ్యుకేర్ అంటే ఉన్న వాటిని తోడుకోవడం. నీళ్ళు ఉంటాయి కదండి, ఇప్పుడంటే మనకు ట్యాపులు ఉన్నాయి కాబట్టి తెలియదు. పూర్వకాలంలో ఏముండేవి?
బావు
బావులు ఉండేవి. బావులలో నుండి బకెట్లో నీళ్ళేసి చేదుకునే, తోడుకునేటువంటి వారు.
చేదుకున్నాను.
దాన్ని ఎడ్యుకేర్ అంటే ఎన్ని తోడుకుని అయిపోతాయి నీళ్ళు, అయిపో ఊరుతా ఉంటాయి. చలమలు తెలుసు కదా మీకు, గోదావరి పక్కలో బాగా తెలుస్తాయి, చలాలు ఉంటాయి. ఏంటంటే నది ఎండిపోయిన తర్వాత పక్క నుండి ఇసుకలో నుండి గోయి తీస్తే దానిలో చక్కటి చల్లటి నీళ్ళు, శ్రేష్టమైన మినరల్ వాటర్ వస్తాయి అందులో నుంచి.
చే
ఆ నీళ్ళే తాగేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడంటే మనకు అన్ని మినరల్ వాటర్స్ వచ్చినాయి. కానీ అంటే అలా, అలా తోడుకునేదే జ్ఞానం. తోడుకోవాలి మనం. ఎడ్యుకేషన్ అనేది అలాంటిది. ఒకటో తరగతిలో కొన్ని అక్షరాలని, ఎల్కేజీలో కొన్ని అక్షరాలు తోడుకుంటే యూకేజీలో ఒక్కొక్క వర్డ్స్ వస్తాయి, ఫస్ట్ క్లాస్ నుండి లెసన్స్ వస్తాయి. ఆ తర్వాత తర్వాత ఇంజనీరింగ్ నుండి, డాక్టర్స్ నుండి, పిహెచ్డీలు, ఇంకా రకరకాలుగా మన పైన అంతరిక్షంలోకి వెళ్ళే వరకు కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది, జ్ఞానం అనేది ఏం చేస్తున్నారు పిల్లలు?
ఐ
తోడుతూ ఉన్నారు, ఎడ్యుకేట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇచ్చినవాడు మన యొక్క ప్రభువు. ఆయన దగ్గర అనంతమైనటువంటి జ్ఞానం ఉన్నది. ఈ జ్ఞానము దేవుని దగ్గర నుండి మనం తీసుకోవాలంటే మనకేమి కావాలి? ఏం కావాలండి?
భయభక్తులు,
భయభక్తులు కావాలి. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమునకు మూలం.
జ్ఞానం.
ఎక్కడో మనం చదువుకుంటే వచ్చేది కాదు, చదువుకుంటే పుస్తక జ్ఞానం వస్తుంది. కానీ దేవ దైవ జ్ఞానము మన మోకాళ్ళ జీవితం, భయభక్తి, వినయము, విధేయత, సమయానుకూలమైనటువంటి ఆశీర్వాదాలు అడుక్కోవాలంటే జ్ఞానమే కావాలి, భయభక్తులే కావాలి. ఆ విధంగా దేవుని ప్రేమించడాన్ని బట్టి సొలొమోను సరైన సమయంలో సరైనటువంటి జవాబునైనా పొందాడు, సరైనటువంటి ఆశీర్వాదాన్ని అయినా కోరుకున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ఇంకా జ్ఞానములో ఉన్నటువంటి వారిని చదువుకుందాం, చూద్దాం ఒకసారి. ఆ యాజక వస్త్రాలు సిద్ధం చేయడానికి చూద్దాం ఒకసారి. నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం.
అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతని ప్రతి ప్రతిష్ఠించుదువు. అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో
అతని వస్త్రములను కుట్టుటకై జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరికీ ఆజ్ఞ ఇమ్ము.
నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరికీ ఆజ్ఞ ఇమ్ము.
దేవుడు కొందరిలో వివేక హృదయాన్ని పెట్టాడు. ఒక్కొక్క పనికి మనము ఫ్యాన్ ఫ్యాన్ తయారు చేయడానికి ఒకరికి జ్ఞానం, ఒకరికి ఆ విధమైనటువంటి జ్ఞానం ఇచ్చాడు. లైట్స్ కనిపెట్టడానికి ఒక విధమైన జ్ఞానం, ఎలక్ట్రిసిటీ కనిపించేటువంటి జ్ఞానము. మేము ఈ మే నెలంతా లేక ఏప్రిల్ మే నెలంతా ఒక అంటే కోదాడలో మా అక్క కూతురు మామిడి తోట వేస్తూ ఉన్నది. మామిడి తోట పొలం అంతా శుభ్రం చేసి మామిడి తోట వేస్తూ ఉంటే ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ని చూసినప్పుడు జేసీబీ ఒక పని చేస్తే, ట్రాక్టర్ ఒక పని చేస్తే, వెల్డింగ్ చేసేవారు అంటే మిషన్స్ చేసేవారు, ఈ ఈ ఐరన్ చేసేటువంటి వారు. నిజంగా నేను నాకైతే ప్రతి విషయంలో కూడా వారి జ్ఞాన హృదయం, వీరికి ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? ఈ డిజైన్ చేసుకోవాలంటే జ్ఞానం, ఇనుమును వంచి ఒక డిజైన్ చేయాలంటే, ఒక గేట్ చేయాలంటే దానికి ఒక డిజైన్ కావాలి మనకి. డిజైనే మనం చూస్తాం కానీ దాని వెనక వారి యొక్క హృదయంలో నుండి వచ్చేటువంటి ఆ తలంపు, ఆ జ్ఞాన హృదయం ఎవరు పెట్టారు? ఇవన్నీ కూడా నేను వాక్యానుసారంగా వారు చేస్తూ ఉంటే చూసి ఆలోచించుకున్నాను. ఎండలో ఎండలో ఉన్నాను, కూర్చున్నాను, కానీ వారి పనితనం చూసినప్పుడు ప్రతి ఒక్కరికి, వారికి చదువు లేదు, వారు చదువుకున్న వారు కాదు, కానీ ఒక చక్కటి ఒక వ్యవసాయదారుడు వాళ్ళ యొక్క ఒక పని మనం చేయడంటే ఎంతమంది పని వాళ్ళు, ఎంత జ్ఞాన హృదయంతో, ఎన్ని రకాలైన డిజైన్స్ తోటి దేవుడు వారి వారి హృదయాల్లో వారికి జ్ఞానాన్ని ఇచ్చాడు. కొందరు మొక్కలు పెంచేటువంటి జ్ఞానం, కొందరికి నీళ్లు పోసే జ్ఞానం, కొందరికి ఎరువులు తయారు చేసే జ్ఞానం, ఎరువులను ఏ విధంగా వాడాలో చెప్పేటువంటి జ్ఞానం, ఇవన్నీ ఒక్కొక్క విషయాన్ని తలస్తే ఒక్కొక్కరికి దేవుడు జ్ఞాన హృదయాన్ని ఇచ్చాడట.